Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే బంగారు ధరలు రెండు రోజులుగా చూసుకుంటే మళ్ళీ రోజు రోజుకి భారీగా పెరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేసి చూడాల్సిందే. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఉంది. తులం చూసుకుంటే కనుక పది గ్రాములు డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చిందను డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది పది గ్రాములు. సౌరం చూసుకుంటే కనుక ఎనిమిది ఎనిమిది గ్రాములు అరవై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష మూడు వేలు అయితే ఉంది ఫ్రెండ్స్. వెండి ధరలు అయితే కనుక కొద్దిగా ఊరటనిచ్చే ఈరోజు వెయ్యి రూపాయలు అయితే తగ్గింది.